Mudhiraj బంధువులకు అందరికీ ప్రార్థన. Jai Mudhiraj Media ఈ యొక్క ఛానల్ని అందరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
Hi hello, welcome to Jai Mudhiraj Media. Medak జిల్లా పెద్దశంకరంపేట మండలం శివాయపల్లి గ్రామంలో మండల ముదిరాజ్ సమన్వయ సమావేశం వారానికి 2 గ్రామాల్లో ముదిరాజుల మధ్య ఐక్యతను సాధించడంలో భాగంగా ముదిరాజు పెద్దలు 6వ సమన్వయ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో ముఖ్యమైన అంశాలుగా BCD నుంచి BCA గ్రూప్లోకి మార్చాలని, మేమెంతో మా వాటా అంతా అనే నినాదంతో ముదిరాజులను చైతన్యం చేస్తూ ఐక్యతలో ఉన్న బలాన్ని ప్రచారం చేస్తూ సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో శివాయపల్లి మత్స్య సహకార సంఘం అధ్యక్షులు మల్లేశం ముదిరాజ్, గ్రామ సంఘం అధ్యక్షులు హోటల్ సాయిలు ముదిరాజ్, గ్రామ సంఘం అధ్యక్షులు హోటల్ సాయిలు ముదిరాజ్ అధ్యక్షతన ముఖ్య అతిథులు మహారాజు కొత్త సాయిలు ముదిరాజ్, ముదిరాజ్ జిల్లా జేఏసీ అధ్యక్షులు బండి గోపాలకృష్ణ ముదిరాజ్, ఉమ్మడి మెదక్ జిల్లా అధ్యక్షురాలు నిర్మలాదేవి ముదిరాజ్, మండల అధ్యక్షులు పల్లెబోయిన punnaiah mudhiraj, పట్టణ అధ్యక్షులు జోడు ravi mudhiraj, దారబోయిన శంకర్ ముదిరాజ్, ప్రధాన కార్యదర్శి putti ashok mudhiraj, మాజీ సర్పంచ్ gajula venkatesham mudhiraj, మాజీ సర్పంచ్ gandla sailoo mudhiraj, లీగల్ అడ్వైజర్ kaitha sailoo mudhiraj, సలహాదారులు nijuna ramesh mudhiraj, ఉద్యోగుల సంఘం అధ్యక్షుడు, చేపల సంఘం అధ్యక్షులు విఠల్ ముదిరాజ్, పి మాణిక్యం ముదిరాజ్, డి సంగమేశ్వర్ ముదిరాజ్, సతీష్ ముదిరాజ్, సాయిలు ముదిరాజ్, అవదగిరి విఠల్ ముదిరాజ్, బుజరాన్పల్లి విఠల్ ముదిరాజ్, మైపాల్ ముదిరాజ్, డాబా సాయిలు ముదిరాజ్, పి సతీష్ ముదిరాజ్, సాయిలు ముదిరాజ్, పల్లె betthaiah mudhiraj, శివాయపల్లి గ్రామ పెద్దలు దండు పోచయ్య ముదిరాజ్, చిలకముక్కు కిష్టయ్య ముదిరాజ్, చిలకముక్కు అంజయ్య ముదిరాజ్, సీను ముదిరాజ్, అంజయ్య ముదిరాజ్, వెంకన్న ముదిరాజ్, సాయిలు ముదిరాజ్, మల్లేశం ముదిరాజ్, శివాయపల్లి గ్రామ ముదిరాజులు అంతా కలిసి ఈ సమావేశాన్ని విజయవంతం చేశారు.
మన మెదక్ జిల్లా మన ముదిరాజు సంఘం అధ్యక్షుల వారు మన శంకరంపేట మండల ముదిరాజీ సంఘ సభ్యులు, నాయకులు అందరూ ఈ శివాయపల్లి వేదికను అలంకరించిన పెద్దలకు అందరికీ నా యొక్క నమస్కారాలు. ఎందుకనంటే ఈ మీటింగ్ స్టార్ట్ చేసుకుంటున్నాము, ఎవరికి నాకేం పట్టుకొని ఉన్నది అనే ఒక ధోరణిని మర్చి మన కుల సభ్యులు, మన కులదైవము అనేది ముదిరాజీ కులదైవము ఒక దేవతకు కొలుచుకుంటాము. కానీ మనకేముందంటే మన ఈర్ష్యలను కొద్దిగా తగ్గించుకుంటే ఇది బాగుపడతామని నేను కోరుకుంటున్నా. ఎందుకోసం అంటే ఎవడో చేస్తుండు వాని కోసం నాకేమి అనే ఒక ధోరణి కాకుండా ఎవరు చేసినా మన కుల సభ్యులే, మన కుటుంబ సభ్యులే. మన కుటుంబ సభ్యులు చేసినప్పుడు మన రక్త సంబంధంతో సంబంధం ఉన్న వ్యక్తులే కాబట్టి
దగ్గర పెట్టుకో, మైక్ దగ్గర పెట్టుకో.
మన రక్త సంబంధంతో సంబంధం ఉన్న వ్యక్తులమే ఉంటాం. ఎక్కడో ఒక దగ్గర చుట్టరికం ఉంటుంది. ఇక్కడ ఉన్నామంటే సిద్దిపేట సైడ్ లో ఒక చుట్టాలు కలిసి ఉంటాం, లేకపోతే ఇక్కడ నుంచి హైదరాబాద్ సైడ్ ఒకరు కలిసి ఉంటాం. ఏదో రిలేషన్ ఉంటుంది ముదిరాజులకు. అలాంటిది మనం ఏమనుకుంటామంటే వాడు చేస్తే నాకేం, వాడు వీడు అని కాదు, మన కుల సభ్యులు ఎవరైనా కానీ ముందుకు వస్తున్నప్పుడు మనం ప్రోత్సహించడానికి మనం వెనుక సపోర్ట్ గా నిలబడితే వాళ్ళకు ఒక ధైర్యం వస్తుంది. ధైర్యం వచ్చినప్పుడు వాళ్ళకు సీట్ మీద కూర్చుండి మన గురించి ఏం చేస్తే బాగుంటుందనే ఆలోచన కూడా పెరగవచ్చు. ఎందుకంటే ఇప్పుడు ఒక్కరోజే మనం ఏదో గడ్డకెత్తామనే పరిస్థితి కాకుండా, ఒక రోజుతోటే మన సమస్యలు తీరుతాయని కాకుండా, రేపు రాబో కాలం లోపల ఇప్పుడు మనమంటే ఏమి మనది అయిపోయింది వయసు, పిల్లల భవిష్యత్తు కోసమైనా రేపటికి మనం అందరం ఐక్యంగా ఒక తాటి పైన ఉండి ఏ సమస్యనైనా పరిష్కరించుకునే విధంగా మనం మెదులుకుంటే బాగుంటుందని చెప్పడం జరుగుతున్నది.
అడ్డమా? ఆ.
ఏమనుకుంటారంటే కులము కులము అంటే కులము అనేది కాదు, మన కుల సభ్యుడు మన కుటుంబం గురించి ఆలోచిస్తాడు ఎప్పుడైనా. మనం అనుకుంటాం ఏంటంటే నీకు నాకు వ్యతిరేకం ఉంటే జరంతా ఉండొచ్చు, ఏదైనా సమస్య వచ్చినప్పుడు మనం ఇంతమంది కూర్చున్నప్పుడు నువ్వు అనగలుగుతావు, నేను అనగలుగుతా, ఈ 100 మంది మనం ఇద్దరు నిలిపేయగలుగుతాం. అది నేర్చుకోవాలి మనం.
అది మూత తీసి మీ దగ్గర ఇంకోటి ఉంది కదరా, తీసుకొస్తావు అది?
ఎందుకంటే సమస్య ఇద్దరి మధ్యలో ఉందని చెప్పి వానితోటి నాకెందుకు నేనెందుకు అని అంటే కాదు, మనం ఈ అందరిని పిలుచుకొని మన సమస్యలు తీర్చుకోవాలి.
అది బాగా వస్తలేదు బేటా.
రేపటికి మన అవసరాలను కూడా తీర్చుకునే దశలో మనం ముందుకెళ్ళాలి. మనం ఏమైపోతున్నామంటే వానితో వాడు పోతుండు, మనకి నాకు అవసరం లేదు, వానితో నాకు దుష్మన్ ఉండదు అనుకుంటాం. దుష్మన్ ఎన్ని రోజులు ఉంటుంది? ఎదుటి దుష్మన్ అయిపోయి మళ్ళీ ఏదైనా పని కాగానే మన దగ్గర పోయి మాట్లాడుతున్నాము, దండం పెడుతున్నాము, వానితో పని చేయించుకుంటున్నాం. అదే మన కుల సభ్యుని దగ్గర ఆ రకంగా చేసుకుంటే మనం ఐక్యంగా ఉంటాం కదా. మనం ఐక్యంగా ఉన్నప్పుడు రేపు మనకు రావాల్సిన ఏవైతే మనకు రావాల్సిన అవసరాలు ఉన్నాయో, గవర్నమెంట్ నుంచి పొందాల్సినవి ఉన్నాయో, ఏవైనా మనం పొందడానికి అవకాశం ఉంటుంది. మనం ఏమనుకుంటున్నామంటే మావాడు ఆహా వాడు ఎట్లా పోతాడు రా, వాడిని పోనీయద్దు, ఆలోచన మనది ఒకటైతుండొచ్చు. కానీ మనం 100 మందిని వెనక తన్నినోళ్ళం అవుతున్నాం. ఒక్కోని ఆలోచన చెడైతే 100 మందిని తన్నినోళ్ళం అవుతున్నాం, కిందికే తొక్కినోళ్ళం అవుతున్నాం.
ఏడునే ఈడ ఊళ్ళోకి రా.
మన ఆలోచన విధానాలు కొద్దిగా మార్చుకుంటే మంచిగా ఉంటుంది.
ఇది శంకరంపేటకి వచ్చారు ముదిరాజ్ సంఘం మీటింగ్ లెక్క చిన్నగా.
ఎందుకంటే చెప్తున్నా అయ్యా వీడేమి అనే మాట ఉండొచ్చు ఒక మనసులో.
ఇది ఆ పట్నాల బంక్లకి
ఇప్పుడు అందరము తల్లిదండ్రులకు పుట్టిన వాళ్ళము, నలుగురు పిల్లలు ఉంటే నలుగురు మనసు ఒక తీరు ఉండదు.
ఈడ కొమటోళ్ళ ఇంటికాడ ఎల్లయ్య పటేల్.
అందరం తల్లిదండ్రుల మనుషులు ఏంటంటే, తల్లిదండ్రులు ఏముంటారంటే నలుగురు పిల్లలు నాకు సంతోషంగా ఒక తీరు ఉంటే బాగుంటుందని తల్లిదండ్రుల మనసు ఉంటుంది. కానీ పిల్లలకి ఏముంటుందంటే మా అన్న నాకు ఒక మాట కాడ దుష్మని చేసిండు, ఆ మాట మీద ఈర్ష్య పొందుతా, నాకు ఎందుకు మన మాట ఎందుకు వినాలి అనే ఆలోచన మనం మరిస్తే మనకు మంచి జరుగుతుందని కోరుకుంటున్నా. రేపు రాబో కాలంలో కూడా మన ముదిరాజీల ఐక్యత రాష్ట్ర స్థాయిలో బాగా బలపడుతున్నది. బలపడుతున్నప్పుడు మన సహకారం కూడా, మన కుటుంబము ఫస్ట్, మన ఇంటి లోపల మనము బయటికి వెళ్ళేటప్పుడు మన కుటుంబాన్ని కూర్చుండి సంప్రదించుండి, తర్వాత మన గల్లీని సంప్రదించుండి, తర్వాత మన ఊరికి వచ్చి మన ఊరోళ్ళని సంప్రదించుకొని బయటకు వెళ్ళి మనం అడిగే హక్కును తెచ్చుకోండి, శక్తిని, అడిగే శక్తిని తెచ్చుకోండి. ఎందుకంటే మన కుటుంబాన్ని ఫస్ట్, మన ఇంటిని చక్కదిద్ది మన ఇంటి వాళ్ళకు కూడా ఇది వివరించాలి. మన ఆడపిల్లలు ఉండని, మగపిల్లలు ఉండని, ఎవరైనా ఉండని, పిల్లలకు అరే బేట ఈ రకంగా మనం ఉంటే రేపు పొద్దున రేపు మనం బాగుపడే రోజులు మనకు ఉంటాయి అని చెప్పేసి మీరు చెప్పడం వల్ల ఆ గల్లీకి ఉన్న వాళ్ళని కూడా ఐక్యమత్యం చేసుకోవచ్చు. ఆ గల్లీ నుంచి గ్రామానికి ఒక కమిటీని కూడా చేసుకోవచ్చు. ఆ గ్రామ కమిటీ ద్వారా మనం బయటకు వెళ్ళి మన ఉన్న సమస్యలను వివరించుకొని మన సమస్యను ఏ రకంగా తీర్చుకోగలుగుతాం. మనం కూర్చున్నప్పుడే దానికి ఆలోచన వస్తుంది. ఒక్కోడు అనుకుంటాం, ఒక్కోడు కూర్చుంటే ఆలోచన చేస్తే ఏం ఆలోచన చేస్తున్నామో ఎవరికి అర్థం కాదు. నలుగురు కూర్చున్నప్పుడు
దగ్గర పెట్టుకోవాలి, దగ్గర పెట్టుకో మైక్.
నలుగురు కూర్చున్నప్పుడు ఏమైపోతుందంటే ఒకళ్ళము తప్పు ధోరణి ఉంటుంది, ఒకళ్ళది మంచి ధోరణి ఉంటుంది, ఒకళ్ళదే
అది వస్తలేదు.
బంద్ చేయాలి, లేకపోతే అది బంద్ చేసే మొత్తం
ఇటు కాదు అటు కాదు అనే ధోరణి ఉండొచ్చు. కాకపోతే మనం కూర్చున్నప్పుడు ఆ నలుగురు సమక్షం లోపల ఒక నిర్ణయాన్ని తీసుకున్నప్పుడు
బంద్ చేయాలి.
అది బంద్ చేయి, అది నాకు వస్తలేదు, చేస్తలేదు అది.
డిస్టర్బెన్స్ వస్తుంది.
ఉన్నప్పుడు మనం నలుగురు కూర్చుండి సమస్యను ఈ రకంగా ఈ రకంగా ఒకళ్ళం ఒకళ్ళం అనుకుంటాం. అనుకున్నప్పుడు మన అందరి ఆలోచన విధానము మంచి మంచి వైపు మొగ్గు చూపుతుంది, చెడు వైపు చూపది. ఎందుకంటే చెడు వైపు నా ఆలోచన ఉంటుంది, ఇంకో మీడియం మధ్యవర్తి వైపు ఇంకో తీరు ఉంటుంది. కానీ నలుగురం కూర్చుండి ఆలోచన చేసినప్పుడు మంచి కోసమే, ఎంత ఆర్థిక స్తోమతకి వెనుకబడ్డా కూడా మంచి కోసమే ఆలోచించడం జరుగుతుంది. ఆ మంచిని కోరుకొని మనం ముందుకెళ్తే రేపటి మన కుటుంబాలకు, మన పిల్లలకు, రేపటికి ఇప్పుడు మన వయసు అయితే అయిపోయింది, ఒక 20 సంవత్సరాలు అంతవరకు అయితే నా సర్వీస్ అయిపోయింది, నాకేం చేసే ఉంది దాంతో అని అనుకుంటే అది తప్పు. ఎందుకంటే మన పిల్లలకు మనము మనకు తెలిసిన బోధన మనం బోధించగలిగితే ఆ పిల్లలు రేపటికి మనకు భవిష్యత్ తరాలకు వాళ్ళొక రూపమై నిలుస్తారు. ఆ రకంగా మనం ఆలోచించాలి. ఎందుకనంటే మనం ఏమైపోతుంది, కుటుంబాలు కుటుంబాలు ఉన్నాము కానీ విచ్చలవిడిగా ఉన్నాము. విచ్చలవిడిగా ఉన్నామని ఆలోచన విధానం లోపల విచ్ఛిన్నమవుతున్నాం. ఆ మన ఆలోచన విధానం లోపల విచ్ఛిన్నమవుతున్నాం. విచ్ఛిన్నం కాకుండా ఏకతాటి పైన మనం నిల్చునే స్థానంలో మనం ఉంటే రేపు మనకు వచ్చే ఏవైనా సరే, ఇప్పుడు మనం కష్టపడుతున్నప్పుడు ఇవాళ పొద్దుంత కష్టం చేసినామంటే పొద్దుమికి 100 రూపాయలు మన జేబులోకి వస్తాయి.
ఎడతాను లేవా? గది మూతి
అదే కష్టం చేస్తాను చూసుకుంటే ఊకుంటే వాడు వచ్చి పొద్దుమికి పని చేసుకొని వాడు తినగలుగుతాడు.
ఫోన్ పేరు ఏముంది?
మనం చూసుకుంటే ఎలాగైనా నిద్ర ఉట్టిగా ఉపాసం ఉండి నిద్ర పోబడుతుంది.
కుక్కల మైక్.
మనం
టేప్ నీ దగ్గర ఇచ్చిన.
కూడా కష్టపడే మనసు మన దగ్గర కలగాలి. కష్టపడి ఎదుటోనికి కూడా మనం ఒక రూపాయి మనతోనైనా సాయం చేయాలి. మనకు చేతగానప్పుడు అయ్యా నా పరిస్థితికి ఇది ఉన్నది, నేను వెనుకబడిపోయినా, నా పరిస్థితి అంటే ఈ 10 మందిలో చెప్పుకున్నప్పుడు అందులో ఒక 10 మంది అయినా మనోళ్ళు మనసు కరిగి కనికరించి వాళ్ళదే కానీరా బాబు ఈ రకంగా ఉంటే వాడు వెనుకబడ్డాడు కదా, కొద్దిగా మనం సాయం అందిద్దామనే మన ఆలోచన వచ్చినప్పుడు మనం బాగుపడతాము.
దానికి వైఫై ఉంటుంది మళ్ళా. నేను వైఫై ఉంటుంది, వైఫై తీసుకుంటాను.
మనకు బాగుపడడం అంటే ఒక్కొక్క స్థానం, ఒక్కొక్క కుటుంబం ఉంది మొత్తం బాగుపడినది, ఒక కుటుంబం ఉంది పూర్తిగా వెనుకకున్నది.
ఒక కుటుంబం వెనుకబడ్డదంటే వెనుకబడ్డ కుటుంబం గురించే మనం కూర్చున్న వాళ్ళం ఆలోచించాలి. ఉన్న స్థానంలో ఉన్నోళ్ళు ఉన్న స్థానంలో కూడా వెనుకనక ఆలోచించాలి. అరే నేనైతే చిన్నప్పుడు నా పరిస్థితి అది, పెద్దగా నా బతుకు తెరువు దేవుడిచ్చిండు, ఇప్పుడు నేను కూడా వాళ్ళకేమైనా చేస్తే రేపటి భవిష్యత్తు ఇంకా వాళ్ళు కూడా ఇంకో వాళ్ళకి ఏమైనా హెల్ప్ చేయగలుగుతారు. ఎందుకంటే వాడు ఆ స్థానంలో ఉన్నాడు కాబట్టి ఆ స్థానంలోకి వెళ్ళి వచ్చినాక ఆయన కూడా కోరుకుంటాడు. కోరుకుని ఏంటంటే నా కుటుంబం, అరే నాకు ఒకళ్ళు సహాయపడితే నేను కష్టపడి నా కష్టాన్ని చూసి వాళ్ళు చలించి నన్ను గుర్తించి నాకు కొద్దిగా ఈ స్థాయికి తెచ్చిర్రు, నేను కూడా వెనకబడ్డాను గురించి ఒక సాయం చేయగలిగితే రేపు పొద్దున నాకు వాళ్ళది రుణం తీర్చుకున్న వ్యక్తిని అవుతా అని చెప్పి ఈ మనసు కోరుకుంటుంది అనమాట. మనం ఆలోచన విధానం ఏంటంటే మన వెనకబడ్డోళ్ళు ఉన్నాడు తొక్కేద్దాము, మన కుటుంబాలని కొన్ని ఒక్కొక్కసారి చిట్టులు చేస్తాం, కొన్ని దండుగేద్దామనే ఉంటుంది. ఎక్కడికి వెళ్ళి వస్తుంది? మన కుటుంబమే నష్టపరుస్తున్నట్టు కదా మనల్ని. జర వెనక ముందు అయినా అయ్యా అప్ప అని వాడిని కూడా ఎత్తుకొని ముందుకు నడిపియాలి. ఎందుకంటే ఎప్పటికీ అదే స్థానంలో మనం ఉండము, ఎప్పటికీ ఆ స్థానంలో ఆయన ఉండడు. ఒకరోజు వాళ్ళకు కూడా దేవుడు కనికరిస్తే లేపగలుగుతాడు. పైకి పైకి లేపినప్పుడు 10 రూపాయలు కలుగుతాయి, ఆయన కూడా మనకు కూడా నలుగురికి సమానం చెప్పగలుగుతాడు. ఇట్లాంటి ధోరణిని మనం కొద్దిగా తగ్గించుకోవాలని ఈ శివాయపల్లి ముదిరాజీ కుటుంబ సభ్యులకు, మన డిస్టిక్ ముదిరాజీ కుటుంబ సభ్యులందరికీ నా యొక్క నమస్కారాలు తెలుపుతూ నేను ముగిస్తున్నా. ఏమైనా తప్పులుంటే, తప్పులంటే తప్పు ఉంటాయి, అది మాట లోపల తప్పు ఉండొచ్చు, కానీ విధానం లోపల తప్పు ఉండదు. విధానం చేసే విధానం కరెక్ట్, మనిషి మనము విధానం కరెక్ట్ చేయాలి. తప్పులు జరుగుతూ ఉంటాయి. తప్పులు కూడా ఒక్కొక్కసారి ఒక 10 మంది లబ్ధి పొందుతున్నారంటే, 10 మంది లబ్ధి పొందుతున్నారంటే ఒక్కొని నష్టపరుస్తున్నామంటే తప్పు లేదు. ఎందుకు తప్పు లేదంటే వాడు అక్కడ ధీటగా ఉంటాడు కాబట్టి 10 మందిని బతకనీయకుంటున్నప్పుడు ఆ ఒక్కొని ఎదిరించి మనం ఈ 10 మందికి మేలు చేసే రకం మనం తయారు కావాలి. ఈ విధానంలో ఈ ధోరణిలో మనం ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు నేను నమస్కారాలు తెలుపుతూ ముగిస్తున్నాను.
మాట్లాడుతున్నా సార్.
మీరు మాట్లాడడానికి మేము మాట్లాడద్దు ఫస్ట్.
మాట్లాడాలి.